Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
Sir, Yatra two movie, Jagan గారి బయోగ్రఫీ. సో ఆ మూవీ మరి నెక్స్ట్ వీక్ అయితే రిలీజ్కి సిద్ధంగా ఉంది. అయితే ఇప్పుడు ఈ మూవీకి పోటీగా pawan kalyan గారి కెమెరామెన్ గంగతో రాంబాబు రీ రిలీజ్ చేయబోతున్నారు సార్. మరి సోషల్ మీడియాలో చూస్తుంటే చాలా వార్ వీటి మధ్య గట్టిగా ఉంటుందని చెప్తున్నారు. మరి మీ ఒపీనియన్ సార్ ఈ రిలీజ్ పైన?
యా నిజానికి yatra movie ఆయన తీస్తున్న డైరెక్టర్ మహి రాఘవ్ వెరీ సైలెంట్గా, ఆయన ఎక్కడ కూడా ఈ సినిమాని గురించి పెద్దగా మాట్లాడింది కానీ ఈ సినిమా జగన్కి ఫేవర్గా నేను తీస్తున్నానని చెప్పడం కానీ లేదు.
హ్మ్.
ఆయన వైఎస్ఆర్ పాదయాత్ర మీద సినిమా తీశాడు, దాని తర్వాత జగన్ పాదయాత్ర మీద సినిమా, ఇదంతే. కంప్లీట్గా జగన్ బయోపిక్ కూడా కాదు ఇది. ఆయన ఏంటంటే ఆయనకి పాలిటిక్స్ నచ్చింది, వై ముఖ్యంగా వైఎస్ఆర్ పాలిటిక్స్, అది కూడా పాదయాత్రలో జరిగిన ఎఫెక్ట్ ఏంటి, దాంట్లో ఆయన ఎలా మారాడు, జనం ఎలా మారాడు, ఆ మార్పు వల్ల జనానికి ఆయన ఏం చేయగలిగారు అనే ఆస్పెక్ట్ ప్రధానంగా తీసుకుని దాన్ని డ్రామాటిక్గా చెప్పడం. ముఖ్యంగా మమ్ముట్టి మమ్ముట్టి లేకపోతే ఆ సినిమా అంత స్థాయిలో ఉండేది కాదు. మమ్ముట్టి పెర్ఫార్మెన్సు, ఆయన క్రెడిబుల్ యాక్టింగ్ అంటే బిలీవబిలిటీ, ఆ పాత్రలో ఆయన లీనమైపోయి చేయడం, ఆయన నిజానికి ఒక రకంగా వైఎస్ఆర్ కంటే కూడా ఈయనతో కనెక్ట్ అయ్యారు జనాలు. అలాగా అదైనాక ఇప్పుడు జగన్ పాదయాత్ర కూడా పనిచేసింది. అంటే జగన్ పాదయాత్ర ఇమ్మీడియట్గా ఆయనకి టూ థౌజండ్ ఫోర్టీన్ అప్పుడు ఈమె పాదయాత్ర చేసింది కానీ పనిచేయలేదు. దాని తర్వాత జగన్ పాదయాత్ర చేసినప్పుడు జగన్లో ఏమేమి మార్పులు వచ్చాయి, అట్లాగే జగన్ ప్రజలలో ఏమేమి చూశాడు, దాని ఫలితంగా ఆయన ఎట్లా అధికారంలోకి రాగలిగాడు, వచ్చినా కూడా తను ఏమేమి పాదయాత్రలో హామీలు ఇచ్చాడు, ఏమేమి చేశాడు, అవన్నీ ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, ఇవి ప్రధానంగా ఆయన థీమ్. అంతేగాని రాజకీయ ప్రత్యర్థుల్ని బ్లేమ్ చేయడం, వాళ్ళని విలన్స్గా చూపించడం ఆ యాంగిల్ కాదైంది. యాత్ర వన్లో కూడా అవి లేవు.
హ్మ్.
అందుకని లోకేష్ కానీ మిగతా వాళ్ళు కానీ వ్యూహం సినిమా మీద తీవ్రంగా విరుచుకుపడ్డారు. వ్యూహం సినిమాకి యాంటీగా కోర్టుకు వెళ్ళారు కానీ యాత్ర మీద కోర్టుకు వెళ్ళలేదు. తెలుగుదేశం నుంచి ఎవరు కూడా బలంగా యాత్రని చర్చించట్లేదు. కాకపోతే మరి జనసేన వాళ్ళు ఎందుకు ఈ సినిమాని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు అనేది తెలియదు. కానీ వాళ్ళు ఖచ్చితంగా పొలిటికల్ ఈ సినిమా వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటే దాని చర్చని ఆపడానికి కోసం తెస్తున్నట్టుగా ఉంది. యాక్చువల్గా అప్పట్లో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా టూ థౌజండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది. అందులో కథ చూసుకుంటే జవహర్ నాయుడు అని ఒక ఎక్స్ సీఎం ఉంటాడు, మళ్ళీ ఇప్పుడు సీఎం కావడానికి ట్రై చేస్తుంటాడు, వాళ్ళ కొడుకు రానా బాబు ఉంటాడు. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళ అరాచకాల్ని ఒక దశరథరామ్ అనే ఒక పత్రిక నడుపుతున్న అతను బయట పెడతాడు. ఆ దశరథరాముని రానాబాబు చంపేస్తాడు. అప్పుడు మెకానిక్గా ఉన్న రాంబాబు అతను ఇవన్నీ స్పందిస్తూ ఉంటే అది చూసి గంగా అనే అమ్మాయి తనని జర్నలిజంలోకి తీసుకొస్తుంది. సో తాను జర్నలిస్ట్ అవుతాడు. ఇప్పుడు తను గంగా కలిసి ఈ రానాబాబు ఆట ఎలా కట్టించాడు అనేది బేసిక్ దాంట్లో కాన్సెప్ట్. అప్పట్లో నిజానికి అది తెలుగుదేశానికి యాంటీగా ఉందని కూడా తెలుగుదేశంలో ఫీల్ అయ్యారు. కొన్ని డైలాగులు కూడా దాంట్లో అలాగంటే ఉన్నాయి చంద్రబాబుకి యాంటీగా. పేరు కూడా జవహర్ నాయుడు, రానాబాబు కొడుకు రానాబాబు. ఇది కొద్దిగా చంద్రబాబు నాయుడికి లోకేష్కి దగ్గరగా ఉంది. ఎందుకంటే లోకేష్ని కూడా లోకేష్ బాబు అంటారు, అది దగ్గరగా ఉంది. అప్పట్లో pawan kalyan two thousand twelve కాబట్టి అప్పటికేమి తెలుగుదేశంతో ఆయన కలవలేదు ఆ టైంలో తీసింది కాబట్టి. రెండోది అది తీసింది పూరి జగన్నాథ్. సో ఆ రకంగా కూడా అప్పుడు పొలిటికల్ కాంటెక్స్లో చంద్రబాబుకి యాంటీగా కూడా కొన్ని డైలాగులు ఉన్నాయని చెప్పారు. సో ఇప్పుడు మరి దాన్ని రిలీజ్ చేస్తున్నప్పుడు ఈ చరిత్ర అంతా అందరికీ తెలియకపోవచ్చు ఇప్పుడు. సో వీళ్ళు ఆ డైలాగులు ఏమన్నా మళ్ళీ దాన్ని కొన్ని చేంజ్ చేశారా, డబ్బింగ్లో చేంజ్ చేసి జగన్కి తగిలే విధంగా పెట్టారనేది మనకు తెలియదు. అట్లేమన్నా పెట్టి యాత్ర ఎఫెక్ట్ని తగ్గించడం కోసం, ఎందుకంటే యాత్ర ఒకటే రిలీజ్ అయితే దాని చుట్టూ చర్చ నడుస్తుంది. సో ఇది కూడా రిలీజ్ అయిందనుకో కొంత చర్చ దీని మీదకి వెళ్తుంది. రెండోది జన సైనికులకి కొంత పని దొరుకుతుంది ఈ సినిమా గురించి మాట్లాడడానికి, సో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు యాత్ర షేర్ చేస్తుంది వైసీపీ సోషల్ మీడియా, యాత్రలో ఉండే డైలాగులు, యాత్రలో ఉండే క్లిప్పింగ్స్ అంతా విపరీతంగా షేర్ చేయబోతుంది. దానికి ప్రతిగా జనసేనలు కూడా చేసే అవకాశం ఉంది. యాక్చువల్గా జనసేన కూడా పాపం పసివాడి పేరుతో జగన్ మీద సినిమా తీయాలని అనుకున్నారు ఇప్పుడు. ఈవెన్ pawan kalyan కూడా ట్వీట్ చేశాడు, ఆ సూట్ కేసు పట్టుకొని పాపం పసివాడు వెళ్తున్నాడు అన్నట్టుగా. కానీ వాళ్ళు ఎందుకు మరి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇటువైపు నుంచి మాత్రం జగన్కి ఈ సినిమా ఒకటి, రెండోది వేహం శపథం, అవేమో ఇంకా తెలీదు. నిన్న యాక్చువల్గా హైకోర్టులో డివిజన్ బెంచ్ ఉన్నింది తీర్పు వ్యూహం మీద, అది మళ్ళీ పోస్ట్ పోన్ అయినట్టు తెలుస్తుంది. సో ఏదేమైనా ప్రతిసారి కూడా ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సినిమాలు రావడం మనం చూస్తున్నాం. మామూలుగా అయితే ఆ సినిమాల ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అనేది డౌట్ఫుల్లే. కాకపోతే ఏంటంటే ఎంతో కొంత ఇప్పుడు జగన్ పాదయాత్ర అవన్నీ వల్ల జగన్ని సపోర్ట్ చేసే వర్గాలకు అది కొద్దిగా ఉపయోగపడుతుంది. కానీ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది తెలుగుదేశానికి ఓటేద్దామని ఫిక్స్ అయిపోయే వాళ్ళు ఎవరు కూడా ఈ సినిమాలు చూసి వైసీపీకి వేద్దాము అని ఎవరు ఎందుకు అనుకుంటారు? అట్లా అంతే, అంత అమాయకత్వం ఏమి ఉండదు. ఈ సినిమా అని తెలుసు, ఇది ఎవరు తీస్తారని తెలుసు, ఆ క్రిటికల్ దృష్టితోనే దాన్ని చూస్తారు తప్ప ఇప్పటికిప్పుడు ఆ సినిమా చూసి అయ్యో జగన్ ఇంత మంచివాడా మనం జగన్కే ఓటేద్దాం అనుకొని వెళ్ళి వేరు.
అట్లాగే జగన్కి స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు సినిమాని ఇది చేస్తారు. ఇక స్వింగ్ ఓటర్స్ అంటారు, అంటే తటస్థంగా ఉండి ఇంకా నిర్ణయించుకోకుండా ఎవరికి ఓటేయాలని ఇంకా చూద్దాం, చివరి నిమిషంలో చూద్దాం అనుకునే వాళ్ళు దీన్ని చూసి ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేస్తే చేయాలి. అది ఎంత మేరకు అవుతుందనే డౌట్ఫుల్ అది కూడా. ఎందుకంటే ఒక సినిమా అనేది అన్కాన్షియస్ లెవెల్లో పనిచేస్తుంది అది, అంతేగాని కాన్షియస్గా ఈ సినిమా చూసేసి అవునా ఇట్లా చేశాడా పాదయాత్ర, ఎంత గొప్పగా చేశాడా అని వెళ్ళిపోయి వేయకపోవచ్చు. కానీ ఒక సబ్ అన్కాన్షియస్గా సబ్ కాన్షియస్గా అది పనిచేస్తుంది ఆ సినిమా ఎఫెక్ట్ అనేది. ఆ పని చేయడాన్ని వీళ్ళు కౌంటర్ చేయడానికి దీన్ని తీసుకొచ్చారు. ఇది ఎంత ఎఫెక్ట్ ఇస్తుందని చూడాలి. ఎందుకంటే అది కూడా ఎక్స్ సీఎం ఇతను మళ్ళీ రానాబాబు సీఎం కావడానికి వాళ్ళ నాన్నని కూడా దాంట్లో చంపేస్తాడు చివరిలో. సో రానాబాబు సీఎం అవ్వడానికి చేయడం, చివరికి రానాబాబు జనసంద్రం తొక్కిడిలో చనిపోతాడు. సో అటువంటి సినిమా కాన్సెప్ట్ అది. అది నిజానికి ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఇదంతా బ్యాక్గ్రౌండ్ తెలిసి ఉంటుంది కదా, వాళ్ళు ఇప్పుడు దాన్ని అలాగే ఉపయోగించుకుంటారు. మళ్ళీ ఈ రానాబాబు ఎవరో కాదు, లోకేష్ బాబే రానాబాబు అని, జవహర్ నాయుడే చంద్రబాబు నాయుడు అని వీళ్ళు ఇప్పుడు దాన్ని మళ్ళీ తీసుకొస్తారుగా ఎలాగో. సో ఇదంతా ఏంటంటే వీళ్ళకి ఒక ఆయుధం దొరికినట్టుగా వైసీపీకి, ఇటు జనసేనకి. సో తెలుగుదేశం వాళ్ళు దీనికి మళ్ళీ కౌంటర్ ఇవ్వడానికి వాళ్ళు ఏదో తీసుకొస్తారు. సో ఇలాగా ఈ సినిమాల చుట్టూ మళ్ళీ ఒక రాజకీయ చర్చ, రాజకీయ వేడి అనేది జరుగుతుంది. కానీ వ్యూహాన్ని వ్యతిరేకించినట్టుగా తెలుగుదేశం శ్రేణులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ యాత్ర టూని పెద్దగా వ్యతిరేకించట్లేదు. ఎందుకంటే ఆ ట్రైలర్ అవన్నిట్లో ఎక్కడ కూడా వీళ్ళనేమి నెగిటివ్గా చూపించింది లేదు చంద్రబాబు నాయుడుని. అతను జగన్ది మాత్రమే చూపించాడు. జగన్ తను వైఎస్ఆర్ కొడుకుగా క్లెయిమ్ ఎలా చేసుకుంటున్నాడు ఆ యాంగిల్లో జగన్కి పనికొచ్చే అవకాశం ఉంది. రెండోది, షర్మిల వచ్చిన కాంటెక్స్ట్లో షర్మిల వైఎస్ఆర్కి నిజమైన వారసురాలు నేనే, వైఎస్ఆర్ బిడ్డ నేనే, అతను కాదు, జగన్ కాదు. ఎందుకంటే జగన్ వైఎస్ఆర్ ఏమీ అమలు చేయలేదు, సో వైఎస్ఆర్ ఎక్కడ జగన్ ఎక్కడ అన్న ఒక నెరేటివ్ ఆమె తీసుకొస్తుంది. దానికి ప్రతిగా జగనే వైఎస్ఆర్ నిజమైన అనుచరుడు అని ఒక నెరేటివ్ని వీళ్ళు వైసీపీ వాళ్ళు తెస్తున్నారు. దీనికి ఈ యాత్ర టు కొంత పనికొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దాంట్లో క్లియర్గా వైఎస్ఆర్ ఎలా జగన్ గైడ్ చేశాడు, సో వైఎస్ఆర్ వారసుడు జగనే అనే ఒక ఎస్టాబ్లిష్మెంట్ దాంట్లో ఉంది క్లియర్గా. ఆ రకంగా వైసీపీ వాళ్ళకి అది ఒక ఆయుధంగా పనికొస్తుంది షర్మిల క్యాంటీగా. అంటే షర్మిల కాదు వారసురాలు జగనే, నిజంగా వారసురాలు అయితే ఇన్నేళ్ళు ఆమె ఎందుకు తెలంగాణలో పోయి పనిచేసింది, ఎందుకంటే వైఎస్ఆర్ పనిచేసినప్పుడు ఇక్కడ కదా ఆమె వచ్చి పనిచేయాలి, అది చేయకుండా ఇప్పుడు సడన్గా వచ్చి నేను వైఎస్ఆర్ వారసురాల్ని అని అంటే ఎవరిక్కడ నమ్మరు అన్న ఒక యాంగిల్ని వాళ్ళు తీసుకొస్తున్నారు. దానికి yatra two ఖచ్చితంగా కొంతమేరకి పనిచేస్తుంది, అంతవరకు తప్ప అంతకంటే పెద్ద వైసీపీకి ఏమీ ఉపయోగపడదు. మేబీ జగన్ కూడా ఎవరో తీస్తున్నారు తీని మంచిదే అనుకోవచ్చు తప్ప తనే అదే పనిగా బడ్జెట్ పెట్టి ఇలాంటి సినిమాలు తీయండి అని అతను చెప్తాడని కూడా మనం అనుకోవాల్సిన అవసరం లేదు. నిజానికి తెలుగుదేశం వాళ్ళు కూడా ఆ రకంగా ఏమి జగన్ క్యాంటీకి సినిమాలు తీయాలనుకోవాలి, ఒక ప్రతిధ్వని టూ మాత్రమే రాబోతుంది అంటున్నారు. అది ఒకటే ఉంది, అది కూడా నారా రోహిత్ హీరోగా చేశాడు. దాంట్లో కూడా జర్నలిజం బ్యాక్డ్రాప్లో Murthy T V five Murthy direct చేశాడు. ఏదేమైనా ఈ రెండు సినిమాల ఇంపాక్ట్ అయితే ఎక్కువ ఉంటుందని అయితే మనం అనుకోవాల్సిన అవసరం లేదు.
Okay sir, thank you so much sir.
Thanks.